వందనాలండి. అప్పుడే ఫిబ్రవరి నెల వచ్చేసిందండి. February 1 ఈరోజు మనం క్రమశిక్షణ గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. సామెతలు 13:24, బెత్తం వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వారిని శిక్షించును అని రాయబడింది. పరిశుద్ధాత్మ దేవుడు పిల్లల్ని క్రమశిక్షణలో పెట్టుట కొన్ని సూచనలు ఇస్తూ ఉన్నాడు. మొదటిది, పిల్లలు తప్పు చేసినప్పుడు వెంటనే దానికి తగిన శిక్షలు ఇవ్వాలి. అప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది ఏ తప్పు చేసినప్పుడు ఎందుకు శిక్షిస్తున్నారు అని వాళ్ళే తెలుసుకునేదానికి అవకాశం ఇవ్వాలి. రెండవది, దేవుడు మనల్ని క్రమశిక్షణలో పెట్టినట్టు మనం కూడా పిల్లల్ని కోపం లేకుండా శిక్షించాలి. కోపము వివక్షణను కోల్పోజేస్తుంది. కీర్తన 6:1లో కీర్తనకారుడు దేవునితో తనను కోపంతో కాక నీతి యందు శిక్షించమని అడుగుతూ ఉన్నాడు. మోషే ఇశ్రాయేలీయులతో, ఒకడు తన కుమారుని ఎట్లా శిక్షించునో అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నువ్వు తెలుసుకో అని ద్వితీయోపదేశకాండం 8:5లో చెప్తూ ఉన్నాడు. బిడ్డను శిక్షించినప్పుడు ఏ సిద్ధాంతం ప్రకారము తనకు శిక్ష వచ్చిందో తెలుసుకొని ఆ సిద్ధాంతం పాటించకపోతే నష్టాలు వస్తాయని వాళ్ళు తెలుసుకోవాలి. తల్లిదండ్రులు కోపంతోనూ ఇంకా ఎవరి మీదో కోపంతోనూ ఆ కోపమంతా పిల్లల మీద చూపించి వాళ్ళని శిక్షిస్తే దానివల్ల లాభం కంటే నష్టమే ఎక్కువ. పిల్లలలో రావాల్సిన మార్పు రాదు. చాలామందిని చూస్తూ ఉంటాం, ఆఫీస్లో గొడవలైతే ఆ గొడవంతా పిల్లల మీద, ఇంట్లో వాళ్ళ మీద చూపిస్తూ ఉంటారు. అది చాలా తప్పు. మూడవది, బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షించుము అని సామెతలు 19:18లో చెప్పబడింది. అవకాశం ఉండగానే వారిని మార్చుటకు ప్రయత్నించాలి. మొక్కై వంగినది మానై వంగున అనే సామెత ఉంది. చిన్న వయసులోనే, ప్రభావితం చేయగల వయసులోనే క్రమశిక్షణ నేర్పించాలి. చిన్నతనంలో అయితేనే చెప్తే వింటారు. నాలుగవది, పిల్లలను క్రమశిక్షణలో పెట్టినప్పుడు వారి నడవడి, వైఖరి రెండూ సరైనవిగా ఉండేటట్టు చూడాలి. ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరంగా కనపడునే గాని సంతోషకరంగా కనపడదు. అయినను దానియందు అభ్యాసం కలిగిన వారికి అవి నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును అని హెబ్రీ 12:11లో చెప్పబడింది. ప్రస్తుత కాలంలో పిల్లలపైన బెత్తం వాడటం చట్ట ప్రకారం నేరం. కానీ మనం బైబిల్లో బోధింపబడిన అంశాలే పాటించాలి. బైబిలే మనకు చట్టం. ప్రతి విశ్వాసికి బైబిలే ఆజ్ఞల పుస్తకం. క్రమశిక్షణ లేకపోతే పిల్లలు సరైన మార్గంలో వెళ్ళలేరు. అమెరికా దేశంలో పిల్లల్ని శిక్షించకూడదని చాలా స్ట్రాంగ్ రూల్స్ ఉన్నాయి. ఎవరైనా చిన్న బిడ్డ, 5-6 ఏళ్ళ బిడ్డ అయినా సరే పోలీస్ కంప్లైంట్ ఇస్తే తల్లిదండ్రుల్ని శిక్షిస్తారు, వాళ్ళని జైల్లో కూడా పెడతారు. అలాంటి రూల్స్ ఉన్నందువల్ల అక్కడ పిల్లలు చాలా ఈజీగా చెడిపోతూ ఉన్నారు, క్రమశిక్షణ లేకుండా పోతుంది. అయితే అన్నిటికంటే ప్రాముఖ్యంగా వాళ్ళని క్రమశిక్షణలో పెట్టుకోవాలంటే ఇంట్లో పెద్దలు కూడా క్రమశిక్షణ కలిగి ఉండాలి. క్రమశిక్షణ కలిగిన జీవితం, ప్రొద్దునే లేచి దేవునితో సమయం గడిపి క్వైట్ టైం విత్ గాడ్ దాంతో మొదలు పెడితే ఆ రోజంతా కూడా ఆయన ఆధీనంలో పెట్టినట్టు అవుతుంది. మనకు ప్రతి విషయంలో ఆయన తోడుండి నడిపిస్తాడు. కాబట్టి ఫస్ట్ మనం చేయాల్సింది ప్రార్థన. అది చూసిన పిల్లలు కూడా నేర్చుకుంటారు. కాబట్టి మనము క్రమశిక్షణతో పిల్లలు నడుచుకోవాలంటే ముందు మనం చేసి చూపించాలి. వాళ్ళు మనల్ని గమనిస్తూ ఉంటారు. మన ఇంట్లో పిల్లలు, బయట చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా మనల్ని గమనిస్తుంటారు. కాబట్టి అందరికీ మాదిరిగా జీవించాలి. అప్పుడే ఇతరులను క్రమశిక్షణలో పెట్టేదానికి వీలవుతుంది. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునైనా, మీరు మమ్మల్ని క్రమశిక్షణ చేయండి నాయనా. ఆ తర్వాత మేము పిల్లల్ని క్రమశిక్షణలో పెడతాం తండ్రి. ఆ విధంగా మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.